దేశ ప్రజలారా, తెలుగు ప్రజలారా, మొన్న జాబిలమ్మ నీకు అంత కోపమా మూవీ చూశా. దాదాపుగా అందరూ న్యూ యాక్టర్సే ఉన్నా నేను చూడడానికి మెయిన్ రీజను dhanush డైరెక్ట్ చేయడమే. ఇంతకుముందు ఆయన డైరెక్ట్ చేసిన రాయన్ మూవీ నాకు నచ్చింది. ఇక ఈ మూవీలో ప్రియాంక ప్రకాష్ వారియర్ ఒక క్యారెక్టర్లో ఉంటారు. ఆమె ఎవరో గుర్తుపెట్టారా? ఇండియన్ వింక్ గర్ల్ అంటారు. అదేనండి కన్నుగొట్టి ఫేమస్ అయిందిగా. ఆమె పవన్ కళ్యాణ్ బ్రో మూవీలో కూడా చేసింది. ఇక ఈ మూవీ విషయానికి వస్తే ఇది కంప్లీట్గా యూత్కి సంబంధించిన లవ్ స్టోరీ.
జాలీగా రండి, జాలీగా వెళ్ళండి.
సినిమా చూశాక ట్రైలర్ బాగా కట్ చేశారనిపించింది. దీనిలో హీరో షెఫ్గా పనిచేస్తాడు. అతని లవ్ ఫెయిల్యూర్ అయ్య అయ్యాక అతని లైఫ్లో ఏం జరిగింది అనేదే కథ. అసలు హీరో హీరోయిన్ కలిసారా లేదా, ఇంకా హీరోయిన్ లైఫ్లోకి ఎంతమంది వచ్చారు, తను వేరే అబ్బాయిని ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, ఇంకా హీరో వేరే అమ్మాయిని పెళ్లి ఎందుకు చేసుకోవాలనుకుంటాడు, ఇంకా హీరోని ప్రేమించిన వాళ్ళు ఎంతమంది, హీరో పక్కన వాడి ఫ్రెండు వాడు ఎంతమందిని ప్రేమించాడు అన్నది మూవీ చూసే తెలుసుకోవాలి. ఎవరికి ఎవరు ఏమవుతారో ఏమీ అర్థం కాదు. అదంతా కూడా మూవీలో చూసే తెలుసుకోవాలి. ఇంకా దీని పార్ట్ టూ కూడా ఉందంట. సరే, నాకు నచ్చిన పాయింట్స్, ఫ్రెండ్స్ మధ్య వచ్చే కామెడీ చాలా హైలైట్ ఈ మూవీలో. మ్యూజిక్ ఓకేగా ఉంది. ఫాదర్ సెంటిమెంటు, మూవీ క్వాలిటీ అంతా బాగానే ఉంది. నెగిటివ్ పాయింట్స్ వచ్చి సినిమా బోరింగ్గా స్లోగా నడుస్తుంది. చాలా ఓపిక అవసరం. అంతా కొత్త వాళ్ళు కాబట్టి సినిమా అంతా చూడడం సహనానికి పరీక్షే.